చిత్తూరు జిల్లా కుప్పంలోని ఎన్టీఆర్ స్టేడియంలో కడా ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా జరిగింది. యోగా దినోత్సవం వేడుకల్లో సుమారు 5000 మందికి పైగా ప్రజలు, అధికారులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో RTC vice chairman Muniratnam, కడపీడి వికాస్ మర్మత్, మాజీ ఎమ్మెల్సీ గౌనివారి శ్రీనివాసులు పాల్గొన్నారు. యోగా చేయడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని వారు సూచించారు. యోగా వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయన్నారు. ప్రజలందరూ యోగా చేయడాన్ని అలవర్చుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్వాస వదిలి రిలాక్స్. నెక్స్ట్ నెక్ బెండ్. శ్వాస వదిలి ఎడం భుజం మీదకి ఉంచినాం. ఎడం భుజం మీదకి లెఫ్ట్ సైడ్. శ్వాస తీసుకొని మధ్యకు, శ్వాస వదిలి కుడి వైపుకు, శ్వాస తీసుకొని మధ్యకు, శ్వాస వదిలి ఎడం వైపుకు, శ్వాస తీసుకొని మధ్యకు, రిలాక్స్. నెక్స్ట్ ట్విస్టింగ్, తలను పక్కకు తిప్పడం. శ్వాస తీసుకొని రిలాక్స్డ్గా ఉన్నాం. శ్వాస వదిలి ఎడం వైపుకు, భుజము గడ్డము సమాంతరంగా ఉంది. శ్వాస తీసుకొని ముందు శ్వాస తీసుకొని ముందుకు, relax. Next one, neck rotation. శ్వాస వదిలి గడ్డం ఛాతీకి, కుడి భుజం మీదుగా రౌండ్ గా రొటేట్ చేస్తున్నాం తలను. లెఫ్ట్ సైడ్ నుండి 3 టైమ్స్, 3 సార్లు ఎడం వైపు నుండి తలను రొటేట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఆపోజిట్ సైడ్, కుడి వైపు నుండి కూడా 3 సార్లు. తీసుకొని రెండు చేతులు, రెండు కాళ్ళు కొంచెం గ్యాప్ పెట్టుకో. రెండు చేతులు శ్వాస తీసుకుంటూ వైబ్రేషన్ గమనిస్తున్నాం. చేతుల్లో జరుగుతున్న బ్లడ్ సర్క్యులేషన్ వైబ్రేషన్ గమనిస్తున్నాం. శ్వాస వదిలి డౌన్, తొడలకు తగలకూడదు చేతులు, తొడలకు తగలకుండా పక్క వైపు నుండి వస్తాయి శ్వాసలు. శ్వాస తీసుకుంటా రెండు అరచేతులు ఎదురెదురుగా, రెండు అరచేతులు ఎదురెదురుగా, చెవులకు తగలకుండా. శ్వాస వదిలి డౌన్, చేయి నడుము తగలకుండా. వైబ్రేషన్ గమనిస్తున్నాం. ఇక్కడ చర్య జరుగుతోంది, రక్త ప్రసరణ జరుగుతోంది, ఆ వైబ్రేషన్ గమనిస్తున్నాం. నెక్స్ట్ భుజాల కోసం భుజబంధ వికాసం. రెండు అరచేతులు భుజాల మీద పెట్టుకో, మోచేతులు కిందికి, ముందుకు, ముందు పక్కన. ఇప్పుడు శ్వాస వదిలి ఎడం వైపుకు, ఎడం వైపుకు ఎంత వీలైతే అంత ఎడం చేయనిపోయింది. కుడి చేయి చెస్ట్ మీదకి వచ్చింది. శ్వాస వదిలి కుడి వైపుకు.
ప్రణమామ్యహం. ఆదియోగి నమస్తుభ్యం ప్రసీద యోగేశ్వర, జన్మమరణోలంకృత మహాకాల నమోస్తుతే. ఆదియోగి నమస్తుభ్యం ప్రసీద యోగేశ్వర, జన్మమరణోలంకృత మహాకాల నమోస్తుతే. విశ్వేశ్వరం జటాజూటం భస్మాంగం ఆదియోగినం ప్రణమామ్యహం. పృథ్వీతేజోరథం వాయు వశీకృతమాకాశ చ మహాభూతేశ్వరం దేవం ఆదియోగినం ప్రణమామ్యహం. పృథ్వీతేజోరథం వాయు వశీకృతమాకాశ చ మహాభూతేశ్వరం.
ఎక్సలెంట్ గా తాడాసనం. తాడాసనం. రెండు చేతులు తల మీద పెట్టుకో, రెండు చేతులు లాక్ చేయి. వాళ్ళందరూ చేయొచ్చు. కుడి కాళ్ళను మడిచి శ్వాస వదిలి గజ్జల్లో పెట్టుకో. ఎడమ తొడ మీద తొడ గజ్జల్లో పెట్టుకో. శ్వాస తీసుకుంటే రెండు చేతుల బ్యాలెన్స్. శ్వాస వదిలి డౌన్, కాళ్ళు యథాస్థితికి. ఎడమ కాలుతో ఇప్పుడు ఎడమ కాలుతో ఎడమ కాళ్ళు మట్టి శ్వాస వదిలి కుడి కాలు గజ్జల్లో పెట్టుకొని శ్వాస వదిలి డౌన్, యథాస్థితికి. తర్వాత పాదహస్తాసన. కొంచెం ఎదికి రానా, కొంచెం ఎదికి. శ్వాస తీసుకుంటే రెండు చేతుల శ్వాస తీసుకొని ముందు వైపు నుండి శ్వాస వదిలి డౌన్, ముందు కొంగి. ఎంత వీలైతే అంత తలను మోకాలుకు తగిలిచ్చేంతగా శ్వాస వదిలి పూర్తిగా శ్వాస తీసుకుంటా వదిలి డౌన్.
संवत्सरा पूर्वं नरज्ञान उद्धारणाय समर्पितम्। आदियोगिनाद्यं सप्तर्षिभ्यो बोधितम् अतिश्रेष्ठम् इदं विशालं विज्ञानम्। आदियोगिनं प्रणमाम्यहम्। आदियोगिनं प्रणमाम्यहम्। आदियोगिन् नमस्तुभ्यं प्रसीद योगेश्वर। जन्ममरणोऽलङ्कृत महाकाल नमोऽस्तु ते। आदियोगिन् नमस्तुभ्यं प्रसीद योगेश्वर। जन्ममरणोऽलङ्कृत महाकाल नमोऽस्तु ते। ज्ञानशृङ्गवृषारूढं प्रचण्डं विश्वेश्वरं जटाजूटं भस्माङ्गम् आदियोगिनं प्रणमाम्यहम्।
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.